నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రం నుంచి అరుదైనటువంటి ఘనత దక్కిందని చెప్పుకోవచ్చు ఈ విధంగా. అయితే వివరాల్లోనికి వెళితే, రాష్ట్రంలో పెట్టుబడులను పెద్ద ఎత్తున ప్రోత్సహించేలా గత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలకు మరొకసారి గుర్తింపు లభించింది. సులభతర వాణిజ్య ర్యాంకులు EODB 2022 ర్యాంకుల కోసం కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ రూపొందించినటువంటి వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక 2022 అమలులో ఆంధ్రప్రదేశ్కు రెండవ స్థానంలో నిలిచేలాగా చేసింది. అయితే గుజరాత్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక వంటి రాష్ట్రాల కంటే ఈ విషయంలో ఏపీ ముందంజలో నిలిచింది. ఇదే విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ 2 రోజుల క్రితం న్యూఢిల్లీలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ప్రకటించారు. అయితే ఈ సందర్భంగా ఏపీలో అమలవుతున్నటువంటి పారిశ్రామిక సంస్కరణలను పనితీరు చాలా బాగుందని భేషణ ఆయన ప్రశంసించారు. 2022 ర్యాంకుల కోసం మొత్తం 25 రంగాల్లో, ఇందులో పరిశ్రమలకు సంబంధించి 15 రంగాలు అయితే పౌర సరఫరాలకు సంబంధించి 10 రంగాలు, ఇవి మొత్తం 25. అలాగే 350 సంస్కరణలు అమలు చేయాల్సి ఉంది. ఈ సంస్కరణలు అమలు పరిచేటటువంటి 17 రాష్ట్రాలు అమలు చేసి ఆ నివేదికను కేంద్రానికి ధృవీకరణ పత్రాలు పంపించాయి. అందులో కేరళ మొదటి స్థానంలో ఉంటే ఆ తరువాత స్థానంలో వరుసగా ఆంధ్ర, గుజరాత్, రాజస్థాన్, త్రిపుర ఉన్నాయి. తెలంగాణ చివరి నుంచి రెండవ స్థానంలో ఉంది. ఈ వాణిజ్య సంస్కరణలు అమలు చేసి వీటిని వినియోగించుకున్నటువంటి వారిని ర్యాండమ్గా సర్వే చేసి వారు ఇచ్చిన స్పందన ఆధారంగా ర్యాంకులను ప్రకటిస్తారు. 2022 సంవత్సరానికి సంబంధించి EODB ర్యాంకులను ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అయితే దీనిపైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు గతంలో జగన్ హయాంలో పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోతున్నారని, భయపడిపోతున్నారని, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితి లేదంటూ ఊదరగొట్టారు. ఇది వీరికి చెంపపెట్టు లాంటిదని పారిశ్రామికవేత్తలే ఇప్పుడు వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. జగన్ హయాంలో ప్రభుత్వం 100% పారిశ్రామికవేత్తల అభిప్రాయాల ఆధారంగా ప్రకటించిన పారిశ్రామికవేత్తలే ఎక్కడ ఏ ఏ రాష్ట్రంలో బాగా చేశారు అన్నటువంటిది వాళ్ళని అడిగితే వాళ్ళ ఆలోచనలు తీసుకుని నిర్ణయం చేస్తారు దీంట్లో. కాబట్టి వాళ్ళ అభిప్రాయాల ఆధారంగా ప్రకటించినటువంటి EODB ర్యాంకుల్లో వరుసగా 3 ఏళ్లలో మొదటి స్థానంలో నిలవడమే కాకుండా ఇప్పుడు రెండవ స్థానంలో నిలవడమే జగన్ హయాంలో పారిశ్రామిక సంస్కరణల అమలుకు నిదర్శనమని ఇప్పుడు అనుకుంటున్నారు అందరూ కూడా. సులభతర వాణిజ్యం కోసం ఏపీ వన్ పేరిట సింగిల్ విండో విధానం ఏర్పాటు చేయడమే కాకుండా పారిశ్రామికవేత్తలను చేయి పట్టుకొని నడిపించారు జగన్. దీంతో Daikin, Century Ply, ATG, Divi's, Aurobindo వంటి అనేకమైనటువంటి దిగ్గజ కంపెనీలు ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టాయి. గత ప్రభుత్వ విధానం వల్ల విద్యుత్ రంగంలో బ్రాండ్ ఏపీ విలువ మరమ్మత్తు చేయలేనటువంటి విధంగా దెబ్బతిన్నదని టీడీపీ అండ్ కో పార్టీలు నిరంతరము కూడా ఆరోపించాయి. ఇదే నిజమైతే అదానీ, గ్రీన్కో, అరిసెలార్ మిట్టల్ వంటి అపారమైనటువంటి పేరు ఎన్నికగన్నటువంటి పేరున్నటువంటి కంపెనీలు ఇంధన రంగంలో 7,69,815 కోట్లు పెట్టుబడులు ఎలా పెట్టారని ఏపీ మాజీ పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.